లార్డ్. ఆది కాండము ఇరవై రెండో అధ్యాయము పన్నెండో వచనాన్ని చూసుకుందాము. అప్పుడు ఆయన, ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతన్నేమియో చేయకుము, నీకు ఒక్కడైన నీ కుమారుణ్ణి నాకీయ వెనుతీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందువల్ల నాకు కనబడుచున్నదనెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుడు అబ్రహామును పరీక్షిస్తా ఉన్నాడు. అబ్రహామా, నీ కుమారుని నాకు బలిగా ఇస్తావా అన్నప్పుడు అబ్రహాము చిత్తం ప్రభువా అని తెల్లవారుజామునే లేచి తన కుమారుని తీసుకెళ్లి మోరియా దేశానికి వెళ్ళి కొండ మీదకి వెళ్ళి తన కుమారుని బంధించి బలిపీఠం మీద పెట్టి కత్తితో తన కుమారుని వధించబోయినప్పుడు దేవుడు రెండవ మారు మాట్లాడుతున్నాడు. అబ్రహామా, అబ్రహామా, ఆ కుమారుని ఏ హాని చెయ్యొద్దు, నీ చెయ్యి వెనుకకు తీయి, అతనికి ఏ హాని చెయ్యొద్దు, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకు ఇయ్యడానికి నీవు సిద్ధపడ్డావు కాబట్టి నీవు దేవునికి భయపడుతున్నావు అని నేను తెలుసుకొని ఉన్నాను. ఆమెన్. అందును బట్టి నేను నిన్ను అత్యధికంగా ఆశీర్వదిస్తాను. ఎందును బట్టి? నీవు దేవునికి భయపడుతున్నావు కాబట్టి. హల్లెలూయా. ఈరోజు ఈ వాక్యం వింటున్న వారు మీరు దేవునికి భయపడితే, విధేయత చూపిస్తే, దేవుని మాటకు గౌరవం చూపిస్తే దేవుడు అత్యధికంగా మిమ్మల్ని దీవిస్తాడు. నీవు అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా దేవుడు నీకు ఇస్తాడు. నీవు అనుకున్న దానికంటే ఎక్కువగా నీవు దీవింపబడతావు. సర్వ సమృద్ధిలో నీవు ఉంటావు. నీకున్న శ్రమలన్నిట్లో నుంచి బయటికి తీసుకొని వస్తాడు. నిన్ను దీవెనకరంగాను ఆశీర్వాదకరంగాను దేవుడు ఉంచుతాడు. నీవు దేవునికి భయపడాలి. హల్లెలూయా. దేవుని మాటకు విధేయత చూపించాలి. అలాంటి వ్యక్తులను దేవుడు ఇష్టపడుతున్నాడండి. అబ్రహాము లాంటి విధేయత కావాలి. అబ్రహామా, నీ ఆస్తిని ప్రేమిస్తున్నావా? లేదు ప్రభువా. నీ కొడుకును ప్రేమిస్తున్నావా? లేదు ప్రభువా. మరి నన్ను ప్రేమిస్తున్నావా? అవును ప్రభువా, నేను నిన్నే ప్రేమిస్తున్నాను, నేను నీకు విధేయత చూయిస్తున్నాను అని తన కుమారుని బలివ్వడానికి కూడా సిద్ధపడినాడండి. మనము దేవునికి సాక్షిగా నిలబడాలి. యేసుక్రీస్తు ప్రభువారు నా రక్షకుడని చెప్పగలగాలి. ప్రభు మార్గంలో నడిచే వ్యక్తులుగా ఉండాలండి. లోకంలో ఉన్న వ్యక్తులకు, లోకంలో ఉన్న పరిస్థితులకు భయపడొద్దు. దేవునికి సాక్షిగా మనం ఉండాలి. ఆమేన్. హల్లెలూయా. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, నీ యందు భయభక్తులు గల వారిని బహుగా దీవించే దేవుడవు. ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని బహుగా దీవించి ఆశీర్వదించమని, స్వస్థపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.